ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ numerologist Shambhala three six solutions doctor R J Wishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, చాలామందికి చాలామందికి కాదు ప్రతి ఒక్కరికి కూడా అంతరాత్మ అనేది ఉంటుంది. ఏదన్నా సంఘటన జరిగినప్పుడు నిజమేంటో నీ అంతరాత్మకు తెలుసు అని చెప్పి సాధారణంగా మనం బయట చెప్తూ వింటూ ఉంటాం కదా. సో మన అంతరాత్మతో మనం కనెక్ట్ అవ్వచ్చా, మాట్లాడవచ్చా? Name chanting ద్వారా మన అంతరాత్మతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఏదన్నా మార్గం ఉంటుందా సార్?
Name chanting అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే మనము గతంలో కూడా మనం చూసినప్పుడు శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ ద్వారా చాలా విషయాలు చెప్పాము. ఈ Name chanting కూడా మీ ఇంటర్నల్ జర్నీ అంటే మీ అంతర్ముఖ ప్రయాణం, మీ ఆత్మతో మీ సోల్తో మిమ్మల్ని మీరు మాట్లాడుకునే ఒక అద్భుతమైన విధానం అండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, రమణ మహర్షి ఒక కొటేషన్ ఉంటుందండి, నిన్ను నీవు తెలుసుకో, నీవెవరో తెలుసుకో, నీ గురించి తెలుసుకోనేది. ఇది చాలామందికి అర్థం కాదండి. అయితే మీకు పురాణాల్లో పరంగా వెళ్తే ఏముంటుందంటే, బ్రహ్మదేవుడు మామూలుగా ఈ సృష్టిని సృష్టించిన తర్వాత పశుపక్షాదులను సృష్టించాడు. కానీ ఆయనకి ఏదో ఒక లోటు ఉంది. అప్పుడు ఆయన ఏమనుకున్నా అంటే మనిషిని సృష్టించాలని కోరుకున్నాడు. మనిషిని సృష్టించాడు. ఈ మనిషిలో ఆయన ధైర్యం, సాహసం, కళాత్మకత అంటే క్రియేటివిటీ, అన్ని రకాల పవర్స్ని పెట్టి తయారు చేశాడు. కానీ భూమి మీదకు పంపించేటప్పుడు ఇన్ని పవర్స్ ఉన్న వ్యక్తి రేపు ఎవరికి మాట వినడని ఆయన ఏం చేశాడంటే, ఈ పవర్స్ని మనిషిలో ఎక్కడో ఒక దగ్గర దాచిపెట్టాలని ఆలోచించాడు. ఎందుకంటే ఇప్పుడు గనక మనం గమనిస్తూ ఉంటే మనిషి ఎవరెవరి చుట్టూ తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడనో వెతుకుతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు, ఈ పవర్స్ ఎక్కడ దాపెట్టాలని ఆలోచించాడు. అప్పుడు గద్ద ఏమందంటే, ఆకాశంలో దాచిపెడదా మనిషి యొక్క పవర్స్ని అని అనుకున్నాడు. ఆకాశంలో దాస్తే బ్రహ్మదేవుడు ఉండి మనిషి ఏదో ఒక రోజు ఆకాశాన్ని జయించి అక్కడున్న పవర్స్ని తీసుకొస్తాడని వద్దనుకున్నాడు. తర్వాత చాప ఏమంది, నీటి అడుగు ప్రాంతంలో నేను దాచిపెడతాను, నాకు ఇవ్వండి అంది. మనిషి నీటిని కూడా జయిస్తాడని ఒప్పుకోలేదు. ఎలుక ఏమందంటే, భూమి పొరల్లో దాచిపెడతాను, లేదు భూమి లోపలికి కూడా మనిషి వెళ్తాడు అని చెప్పడం ద్వారా నెమ్మదిగా అటుపక్క నుంచి ఒక కోతి వచ్చి ఏమని చెప్పిందంటే, మనిషి యొక్క పవర్స్ని మనం మనిషిలోనే దాచేస్తే మనిషి తెలుసుకోలేడు. ఎందుకంటే మనిషి ఎప్పుడు తన అంతర్ముఖ ప్రయాణం చేయలేడు, ప్రపంచం చుట్టూ తిరుగుతాడు, ప్రపంచాన్ని జయిస్తాడుగా, తన లోపల ఏముందో ఎప్పుడు తెలుసుకోలేడని ఆ కోతి బ్రహ్మదేవుడికి సలహా ఇస్తుంది. కాబట్టి మనిషి యొక్క ఎనర్జీని, మనిషి యొక్క పవర్స్ని కోతి ఆలోచనలతో మనిషి లోపలే దాచేస్తాడు. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా తనలో ఉండే గొప్పతనం గురించి కానీ, తన ఔన్నత్యం గురించి కానీ, తన శక్తుల గురించి తన లోపల ఉన్నాయని ఎప్పుడు విశ్వసించడండి.
కాబట్టి మనిషి యొక్క ఎనర్జీ అంతా తన లోపలే ఉంది. ఇది తెలుసుకోక మనిషి ఏం చేస్తాడంటే ప్రపంచం చుట్టూ పరిగెట్టడం ప్రారంభించాడు. మీరు ఎప్పుడైతే ప్రపంచం చుట్టూ పరిగెడుతున్నారో మీరు అనుకున్నది మీకు లభించదు. మీకు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో మీ ఇంటర్నల్ సోల్లోనే ఉంది. All powers within you. విశ్వపు శక్తి అంతా మీ అంతరంలోనే దాచి ఉంది. కాబట్టి ఎప్పుడైతే మీరు Name chanting ద్వారా మీ సోల్తో కనెక్ట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదనుకున్నా అది సాధిస్తారు. ఇప్పటికైనా మీరెవరో తెలుసుకోండి, మీ లోపల ప్రయాణం ప్రారంభించండి. ఇన్నర్ సోల్ జర్నీ అంటారు. దీనికి ఒక సైంటిఫిక్ టెక్నిక్ ఒకటి ఉంటుందండి. ఎప్పుడైనా మీ Name chanting మీరు చేయాలి అంటే సర్వముద్ర వేసుకోవాలి. మీరు ఎప్పుడైతే మీ రెండు చేతి వేళ్ల కొన భాగాలను మీరు ఇలా టచ్ చేసి కూర్చుంటారో ఇక్కడ ఒక ఎనర్జీ సైకిల్ ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయినప్పుడు మీరు డైరెక్ట్గా నేచర్తో కనెక్ట్ అవుతారు, మీ సోల్తో కూడా కనెక్ట్ అవుతారు. అయితే మీరు సోల్తో మీరు ఎలా మాట్లాడాలి అంటే మీ ఆత్మ కానీ, మీ అంతరాత్మ కానీ, మీ సబ్కాన్షియస్ మైండ్తో మీరు ఎలా మాట్లాడాలి, ఏం చాంటింగ్ చేయాలి అంటే మీరు ఏ దైవనామాన్ని చాంటింగ్ చేయకూడదు. మీ సోల్కి ఒక నేమ్ ఉంటుంది, ఆ సోల్ నేమ్తో చాంటింగ్ చేయాలి. మీ తల్లిదండ్రులు ఏ పేరైతే పెట్టారో అది మీ సోల్ నేమ్ అండి. ప్రతి వ్యక్తికి ఒక పేరు సాధారణంగా రాదు, అది సోల్ ద్వారానే వస్తుంది. ఉదాహరణకు మీ పేరు మణికంఠ, ఆ మణికంఠనే మీ సోల్ నేమ్. మీ తల్లిదండ్రులు మీకు ఏదైతే పేరు పెట్టారో అదే మీ సోల్ నేమ్గా భావించి దాన్ని మంత్రోచ్చారణ చేయాలి. ఆ మంత్రోచ్చారణ అనేది మీరు మానసికంగా చేయాలి, బయట పఠించకూడదు. అంటే సౌండ్ బయటికి రాకూడదు. మీ లోపల ఇన్నర్ మైండ్లో నూట ఎనిమిది సార్లు. ఉదాహరణకి మీరు ఇలా సర్వముద్ర పెట్టుకొని ఓం మణికంఠాయ నమః అనేది లోపల చాంటింగ్ చేయాలి, బయట కనిపించకుండా. ఎప్పుడైతే మీరు లోపల లోపలే చాంటింగ్ చేస్తారో మీ సోల్తో మీరు ఒక నలభై ఒక్క రోజుల్లో కనెక్ట్ కావడం జరుగుతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. మీరు ప్రపంచంలో ఏ వ్యక్తి చుట్టూ తిరిగినా, ఎవరి చుట్టూ తిరిగినా, ఎన్ని ప్రదేశాలు తిరిగినా మీ అంతర్ముఖ ప్రయాణాన్ని మీరు తెలుసుకోలేరు. మీ సోల్ నేమ్తో కనుక మీరు చాంటింగ్ చేసినప్పుడు నూట ఎనిమిది సార్లు రోజు హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతారు. డే మొత్తంలో ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎప్పుడైనా కూడా మీ చాంటింగ్ చేసుకోవచ్చు. దీనికి స్పెసిఫిక్ టైమింగ్ అంటూ ఏం లేదండి, మీరు చాంటింగ్ చేసుకోవచ్చు. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
సార్, కనెక్ట్ అవ్వడానికి ఒక మార్గం చెప్పారు. మన సోల్ మనతో ఏమన్నా మాట్లాడుతుందా కనెక్ట్ అయిన తర్వాత?
మాట్లాడుతుంది. మీరు నలభై ఒక్క రోజులు కనుక మీ సోల్తో మీ Name chanting కనుక చేస్తే మీకు ఏం చేయాలి, మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళాలనేది మీ అంతరాత్మలో మీకు చెప్తుంది. కొంతమంది అంటూ ఉంటారు, సార్ నేను ఇలాగే అనుకున్నాను, ఇలాగే జరిగింది. అదేంటి, వాళ్ళ సోల్ ముందుగానే చెప్తుంది. ఆ సిక్స్త్ సెన్స్తో మీ సోల్ మాట్లాడిస్తుంది కాబట్టి డైరెక్షన్ ఇస్తుంది.
డైరెక్షన్స్ ఇస్తుంది మనకి.
మీరు ఎలా చేయాలి అంటే సర్వముద్ర వేసుకోండి, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మొత్తం నైన్ ప్లేసెస్ మీద మీరు ఫోకస్ చేయాలి. ముందుగా ఇక్కడ సహస్రారం ఉంటుంది కదా, సహస్రారం జస్ట్ మీరు ఇలా ఊహించుకొని మీ పేరు మనసులో చాంటింగ్ చేయండి. సహస్రారం నుంచి లోపలికి తొమ్మిది సార్లు అనుకోండి. సహస్రారం దగ్గర తొమ్మిది సార్లు, ఆజ్ఞాచక్రం దగ్గర తొమ్మిది సార్లు, మీ ముక్కు మీద తొమ్మిది సార్లు, తర్వాత ఇక్కడ పెదవులకు పైన తొమ్మిది సార్లు, పెదవుల కింద తొమ్మిది సార్లు, తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ విశుద్ధి చక్రం తొమ్మిది సార్లు, అనాహత చక్రం తొమ్మిది సార్లు, తర్వాత ఈ నాభి ప్రాంతం మణిపూరక చక్రం తొమ్మిది సార్లు. మీకు ఇలా చూడండి అన్ని తొమ్మిది ఆరు ప్రాంతాలు అవుతాయి. మళ్ళీ త్రీ టైమ్స్ మొత్తం తొమ్మిది సార్లు చెప్పాను. తొమ్మిది ఇంటూ తొమ్మిది మీకు మొత్తం నూట ఎనిమిది సార్లు అవ్వాలి. కాబట్టి మళ్ళీ ఇక్కడ మూడు సార్లు చూడండి, ఒకటి మళ్ళీ రెండు, ఇక్కడ వచ్చేసి విశుద్ధి మూడు. ఇలా నూట ఎనిమిది సార్లు కనుక మీ నేమ్ని మీరు సర్వముద్రలో పెట్టుకొని చాంటింగ్ చేస్తే స్లోగా ఫార్టీ వన్ డేస్లో మీరు కమ్యూనికేట్ అవుతారు. మీరే మిరాకిల్ చూస్తారండి. బయట నీకు కావలసింది ఎప్పుడు బయట లేదు అని నీ లోపలికి నువ్వు ప్రయాణం చేస్తావో ఆల్ పవర్స్ మీకు బయటికి వస్తాయి. అందుకోసమే వివేకానంద కూడా అన్నారు, all powers within you, universal library నీ లోపలే ఉంది. కాబట్టి మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో మీ సోల్తో కనెక్ట్ అవ్వడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీరు దాన్ని సాధించుకోవచ్చు. చక్రాస్ మీద మీరు యాక్టివేషన్ పెంచండి, చక్రాస్ మీద ఫోకస్ పెట్టండి. సహస్రారం మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు ఓం మణికంఠాయ నమః, ముందు ఓం ఉంటుంది, చివర నమః ఉంటుంది, మధ్యలో మీ పేరు ఉంటుంది. ఉదాహరణకు మీ పేరు శివ అనుకోండి, ఓం శివాయ నమః. మీ పేరుని మీరు లోపల చాంటింగ్ చేయడం ద్వారా కనెక్ట్ అవుతారు. ఇది వెరీ వెరీ సైంటిఫిక్ అండి. ఎప్పుడైతే మీతో మీరు కనెక్ట్ అవుతారో మీకు బయట ప్రపంచం లింక్ తెగిపోతుంది. అప్పుడు మీతో మీరు కనెక్ట్ అయినప్పుడు మీలో ఉండే జీవాత్మ యూనివర్సల్లో ఉండే పరమాత్మతో అలైన్మెంట్ ఏర్పడుతుందండి. వాళ్ళు ఇద్దరూ కలిసినప్పుడు మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ఇంత పరిశుద్ధమైన మీ సోల్తో మీరు కనెక్ట్ అయినప్పుడు మీరు ఏదైనా సాధిస్తారు. నలభై ఒక్క రోజులు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
సమ్వేర్ నేను ఈ సోల్ ప్యూరిఫికేషన్ అనే కాన్సెప్ట్ విన్నాను సార్. మన సోల్ని ప్యూరిఫై చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు, ఎప్పుడూ అతనికి చెడు అలవాట్లు ఉన్నాయి, లేదంటే ఇతరులను మోసం చేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళకు కూడా సోల్ డిఫాల్ట్గా ప్యూరిఫై ప్యూరిటీ అని ఉంటుందా, లేదంటే ప్యూరిఫై చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటుందంటారా?
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీదకి వచ్చిన ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో ప్రతి సోల్ యూనివర్స్ నుంచి వస్తుంది. ప్రతి సోల్ చాలా ప్యూర్గా ఉంటుంది. ఎప్పుడైతే మీరు బయటి ప్రపంచం మాయలో పడిపోయి వాటిని మర్చిపోయారు, దీన్ని మర్చిపోయారు. అందుకోసం దాని గురించి మీరు థాట్ పెడితే, మీరు ఇన్నర్ జర్నీ ప్రారంభిస్తే ఆటోమేటిక్గా అది మీకు హెల్ప్ చేస్తుంది. అది ఎప్పుడు ప్యూర్గానే ఉంటుంది.
సో మనమే మన ఆలోచనలతో డిస్ట్రాక్ట్ అవుతున్నాం అంటారు.
ఎస్, ఎప్పుడైతే మీరు బాడీ మైండ్ని పక్కన పెట్టి సోల్ని యాక్టివేట్ చేస్తారో ప్రతిదీ బాగా జరుగుతుంది. ఈ బాడీ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బాడీ ఎప్పుడు సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంది. మైండ్ ఎప్పుడు అది కావాలి, ఇది కావాలి, ఇది రైట్, ఇది రాంగ్ అంటూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు సోల్తో కనెక్ట్ అవుతారో ఏది రైట్ ఏది రాంగ్ అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ముందుగా మీ సోల్తో కనెక్ట్ అవ్వండి. మీ సోల్ ఏదైతే చెప్తుందో అదే నిజం. మీరు ఇప్పుడు అనుకుంటున్నదంతా నిజం కాదు, అదంతా అబద్ధం. మీరు ఏదైతే అబద్ధం అని అనుకుంటున్నారో అది మాత్రమే నిజం.
అంతరాత్మతో మాట్లాడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంతరాత్మతో కనెక్ట్ అవడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ మా కోసం తెలియజేశారు sir. Thank you so much.
Thank you very much.